Welcome to TV15 news. Srikalahasteeswara ఆలయంలో వైభవంగా త్రిశూల స్నానం. మాఘ పౌర్ణమిని పురస్కరించుకొని ప్రముఖ శైవక్షేత్రం ఆలయంలో ఘనంగా త్రిశూల స్నానం నిర్వహించారు. మాఘ పౌర్ణమి పురస్కరించుకొని శ్రీకాళహస్తిలో ఆలయంలో త్రిశూల స్నానం చేపట్టారు. ఆలయ అర్చకులు ఆలయంలోని అలంకార మండపం నుంచి సోమస్కంద మూర్తి సమేత శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక దేవి, వినాయక స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవంగా స్వర్ణముఖి నదికి చేరుకున్నారు. స్వామివారికి వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజలు చేపట్టి సంధ్యోముక్తి వ్రతం నిర్వహించారు. త్రిశూలానికి ఆలయ అర్చకులు నదీ జలాల వద్దకు తీసుకువచ్చారని ఓం నమశివాయ హరిహర మహదేవ అంటూ భక్తులు శివనామస్మరణల మధ్య త్రిశూల స్థానాన్ని ఆగమోక్తంగా నిర్వహించారు. దేవతామూర్తులకు ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. ఈ విశేష ఉత్సవాన్ని పురస్కరించుకొని అధిక సంఖ్యలో భక్తులు తరలిరావడంతో సువర్ణముఖి నదీ తీర ప్రాంతం శివనామ భక్తజన స్మరణతో మారుమోగింది. స్థానిక మరియు ఆలయ ఈవో తదితరులు పాల్గొన్నారు.
అవకాశం ఉంటే అధికంగా గానీ భోజనము పెట్టి వస్త్ర దక్షిణ తాంబూలక్షణాలు పూర్తి చేయవలెను. ఉదయం 6 గంటలకు ప్రారంభించిన మధ్యాహ్నము సుమారు 2 గంటల వరకు పట్టువచ్చును. ఇది కాక రెండవ ప్రదక్షిణము గిరి ప్రదక్షిణము చేయుట. ఇది కూడా ఆలయంలో ధ్వజస్తంభం వద్ద ప్రారంభించి కొండ చుట్టూ తిరిగి మరలా ధ్వజస్తంభం ఈ నదీ తీరమున గోష్పాదమైన భూమిని దానము చేసినట్లయితే సర్వభూదాన ఫలమును, గోదానము చేసినట్లయితే బ్రహ్మజ్ఞాన సంపద 100 రెట్లు ఫలితమునిచ్చును.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరూ చెప్పండి.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు మాఘశుద్ధ పౌర్ణమి రోజున విశేషంగా కూడా స్వామివారికి స్వర్ణ పుష్కర కాలము. ఈ మాఘ పుష్కరిణి యందు స్వర్ణముఖి నది యందు కూడా స్వామివారి యొక్క అలంకార మండపం నుండి పంచమూర్తులను కూడా తీసుకొచ్చి స్వర్ణముఖి నదిలో ఉంచి విశేషంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, పంచమూర్తుల ఆవాహన, త్రిశూల ఆవాహన పూజ కూడా యథావిధిగా నిర్వహించి అటు పిమ్మట సద్యోముక్తి యొక్క వ్రత విధానమును వివరించి అటు పిమ్మట త్రిశూల స్థానము స్వర్ణముఖి నదిలో నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.